బొమ్మనహాళ్ మండలంలోని కొలిగెనహళ్లి గ్రామంలో కొలిగెనహళ్లి నాయకులు దుర్గేష్ మరియు బొమ్మనహాళ్ మండల నాయకుల ఆధ్వర్యంలో 30 కుటుంబాలు జనసేన పార్టీ కండువా కప్పుకొని పార్టీలో చేరడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా జిల్లా కార్యదర్శి సారంగం మరేష్, టీడీపీ కనేకల్ మండల యువత అధ్యక్షులు నవీన్ బాయినేని మరియు బొమ్మనహాళ్ జనసేన నాయకులు శివరాజ్, సెకందర్, లోకేష్ రాయల్, రమేష్, శివరాం, లింగదల్ లోకేష్ మరియు తదితర నాయకులు పాల్గొన్నారు. అనంతరం మంజునాథ్ గౌడ మాట్లాడుతూ ఉమ్మడి అభ్యర్థి శ్రీ కాలువ శ్రీనివాసుల్ని 50,000 మెజారిటీతో గెలిపించాలని జనసేన శ్రేణులకు పిలుపునిచ్చారు.
ఉన్నతి నీలో వస్తే ఉద్యమం. ఆశపడటంలో స్వార్థం ఉండకూడదు, ఆశయంలో కూడా స్వార్థం ఉండకూడదు. మన నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, కొణిదెల పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, ఆశలో స్వార్థం చూపించరు, ఆశయంలో స్వార్థం చూపించరు. అందుకోసమే వాళ్ళకి ఎంతో ప్రజాదరణ ఉంది. అలాగే మన నాయకులు, జనసేన నాయకులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ఆశయాల మేరకు మా రాయదుర్గం నియోజకవర్గంలో జనసేన పార్టీ తరఫున మా నాయకులు మంజునాథ్ అన్న గారి ఆదేశాల మేరకు కాలువ శ్రీనివాసులు అన్న గారికి ఘనమైన మెజార్టీతో ఈసారి ఓట్లు వేయబోతున్నామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ జై జనసేన, జై హింద్.